మనందరికీ తెలిసిన Kamakhya Devi టెంపుల్లో ఈ పూజలు చేస్తే మన కోరిక నెరవేరుతుంది. అక్కడికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుంటే మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. అక్కడికి వెళ్ళి మనం అమ్మవారికి ఒక్కసారి దర్శించుకుంటే మన జీవిత ధన్యమవుతుంది అని ఈ మధ్య చాలా మంది వెళ్తున్నారు. దానికి తోడు సో కాల్డ్ సోషల్ సెలబ్రిటీస్ మన ఇన్స్టాగ్రామ్లో ఆ టెంపుల్ విశిష్టత గురించి రకరకాలుగా చెప్తున్నారు. అసలు Kamakhya Devi అమ్మవారి గురించి విశిష్టత ఏంటి, అక్కడ జరిగే పూజలేంటి, ఆ పూజల వల్ల మనకు వచ్చే ఫలితం ఏంటి అనేది మన ముందు మాట్లాడడానికి ప్రముఖ ప్రజ్ఞాశాలి, దైవాన్ని నమ్మే, దైవ దూతగా నమ్మే మా కర్ణమ్మ మా ముందున్నారు మా ఎక్స్టీవీలో. కర్ణమ్మ గారు నమస్కారం.
నమస్కారం. నమస్కారం.
జై సాయిరామ్, జై మాతాది.
జై సాయిరామ్. జై మాత.
Kamakhya Devi అమ్మవారు
జగన్మాత.
అష్టాదశ శక్తిపీఠాలలో ముఖ్యమైన శక్తిపీఠం.
అవునండి. అవును.
కాళికా అమ్మవారి తర్వాత Kamakhya Devi అంటారు, అవునా?
అవును.
కోల్కతా వెస్ట్ బెంగాల్లో ఉండే కాళికా అమ్మవారి తర్వాత అస్సాంలో గౌహతి దగ్గర ఉండే Kamakhya Devi అమ్మవారు.
అస్సాంలో. కామాఖ్య.
ఈ మధ్య కాలంలో చాలా మంది అక్కడికి వెళ్ళి దర్శించుకోవాలి. ఆ గవర్నమెంట్ కూడా పర్మిషన్ ఇవ్వడము, అంతకుముందు ఇచ్చేవాళ్ళు కాదండి. అక్కడ ఉండే వాళ్ళు కూడా కొన్ని దినాల్లో వెళ్ళరు. అలాంటిది ఆడవాళ్ళకి ముఖ్యమైన అమ్మవారు.
Most powerful.
ఎందుకు ఆడవాళ్ళు అంటున్నాను అంటే, ఆడవాళ్ళకి ఏ దినాలైతే ఇంటికి దూరంగా 3 రోజులు 5 రోజులు ఉంటారో ఆ దినాల్లోనే అమ్మవారికి పూజ చేయించబడే Kamakhya Devi విశిష్టత గురించి మా ఛానల్ ప్రజలకి మీరు తెలియజేస్తారని, దాని తర్వాత అక్కడ జరిగే పూజల గురించి నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి, కొన్ని క్లారిఫికేషన్స్ కావాలి, అది మీ నుంచి తెలుసుకుంటాను, చెప్పండి.
తప్పకుండా నాకున్న జ్ఞాన పరిధిలో నేను చెప్తాను. అమ్మవారు అంటేనే శక్తి. ఈ జగత్తు మొత్తంలో ఉన్నటువంటి శక్తి ఆ జగన్మాత ఒకానొక సమయంలో ఈశ్వరుడి కోపానికి బలి అయిన సందర్భంగా 18 భాగాలుగా ఖండింపబడి అందులో యోని భాగము ఏదైతే ఉందో అది ఆ ప్రదేశములో పడటం జరిగింది అని పురాణాల ద్వారా మనకు తెలియవస్తున్న అంశము. అక్కడ ఉన్నటువంటి ఆ యోని భాగానికి కామాఖ్య అమ్మవారు అనే నామకరణం చేసి అమ్మవారిని శక్తిపీఠాల్లో ఒక అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠంగా ఎంతో భక్తి శ్రద్ధలతోటి అందరూ కొలుచుకుంటారు. అయితే ఆ తల్లి చాలా దయగల తల్లి. ముఖ్యంగా సంతాన లేమితో బాధపడే వారికి, సంతానాన్ని కోరుకునే వారికి, అలాగే సంతానము పుట్టి అనారోగ్యంతో ఉంటే ఆ బాధల్ని భరించలేని వాళ్ళు, అలాగే గర్భ సంబంధితమైనటువంటి వ్యాధులతోటి బాధపడే మహిళలు, వీరందరికీ జాతకరీత్యా కొన్ని గ్రహ దోషాలు ఉంటే జ్యోతిష్య పండితులు కామాఖ్య అమ్మవారిని సేవించడం వల్ల మీ బాధలు తొలగిపోతాయి అని చెప్పడం సర్వసాధారణంగా జరుగుతుంది. అయితే అందరూ కూడా అక్కడ దాకా వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని పూజలన్నీ చేయించుకునే స్తోమత అందరికీ ఉండదు. అయితే కొందరు ఇటీవల కాలంలో ఈ ఓవర్ పబ్లిసిటీ అవ్వడంతో ఏదో అప్పు చేసో సొప్పు చేసో జ్యోతిష్కులు చెప్పిన విధంగా లక్షలు లక్షలు ఖర్చు పెట్టుకొని ఆ పూజలు చేయించుకోవడానికి సాహసిస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఏ దేవత ఏ దేవుడు కూడా లక్షలు ఖర్చు పెట్టి పూజలు చేస్తేనే కరుణిస్తారు అనేది అసత్యం అండి.
ఇక్కడ ఒక్క నిమిషం అమ్మా, Kamakhya Devi టెంపుల్ కి తాంత్రిక ప్రాక్టీసెస్ తో సంబంధం ఏంటి? తాంత్రికం అనేది ఒక విద్య, మంత్ర విద్య అనేది ఒకటి.
అవును
మంత్ర విద్యకి తాంత్రిక విద్యకి సంబంధం డిఫరెన్స్ ఉంటుంది.
అవును
మంత్రం అంటే ఏంటి? మనకు ఉపదేశం, అంతేనా?
అవును
తాంత్రికం అనేది మనకు ఉపదేశించింది కాదు, తాంత్రికం ఉపదేశించరు.
అవును.
అలాంటి తాంత్రిక ప్రాక్టీసెస్ తో సంబంధం ఉన్న టెంపుల్ కాబట్టే దాని యునిక్నెస్ అంటే దానికి ఉండే విశిష్టత ప్రాచుర్యంలోకి వచ్చింది అంటారా?
కొంతవరకు అలా చెప్పుకోవచ్చు. రెండోది, అది అడవి ప్రాంతంలో ఉండేటువంటి దేవాలయం అండి. అక్కడ ఎక్కువగా ఆటవికులు ప్రారంభ దశలో అక్కడికి వెళ్ళి అమ్మవారిని కొలుస్తూ ఉండేవారు. క్రమేపీ జనులు ప్రజలు ఎక్కువ అవ్వడంతో ఆ దేవాలయం ప్రాచుర్యంలోకి వచ్చింది. అక్కడ మొదటి దశలో ఈ తాంత్రిక పూజలు అభ్యసించేవాళ్ళు, ఆ మంత్రాలు ఆ పూజలు చేసేవాళ్ళు అమ్మవారిని అక్కడ ఆ విధంగా కొలుస్తూ అమ్మవారిని ప్రసన్నం చేసుకొని అమ్మవారి యొక్క కృపకు పాత్రులయ్యారు నిస్సందేహంగా. ఉగ్ర రూపము, అమ్మవారి ఉగ్ర రూపాల్లో అది ఒక భాగముగా భావిస్తారు కాబట్టి అక్కడ అమ్మవారిని ఉగ్రదేవతగా కూడా తలిచి కొలిచే వాళ్ళు అనేక మంది అక్కడికి వెళ్తారు. అందులో భాగంగానే అమ్మవారికి జంతు బలులు అనేటువంటివి అక్కడ ఇస్తూ ఉంటారు.
ఒకవేళ ఈ తాంత్రిక పూజలు జరిగే సమయంలో అమ్మవారి ఆలయం అట్మాస్ఫియర్, ఆ ఎన్విరాన్మెంట్ ఎలా ఉంటుంది అంటే జనాల్ని చూడనిస్తారు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మీరు చెప్పారు జంతు బలులు జరుగుతాయి, ఇంకేదో రకమైన బలులు, అంటే మనం సెన్సార్ ఉంటది కాబట్టి ఆ బలులు మనం చెప్పకూడదు.
ఉమ్, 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 ఉమ్.
అలాంటి బలులు ఏమైనా జరుగుతున్నప్పుడు అక్కడ జరిగే ప్రజలకి ఇవన్నీ మనకు ముందే తెలిసి ఉంటాయి కదా, ఎందుకంటే పుట్టి పెరిగిన ప్రజలు అక్కడ.
తెలుస్తాయి కానీ అందరూ చూసేలాగా చెయ్యరండి. అవి గుప్త పూజలు. అవి వాటికి ఒక నిర్ణీత సమయము ఉంటుంది. ఆ సమయంలో ఆ పూజ చేసేటువంటి వాళ్ళు మాత్రమే ఉంటారు అక్కడ. ఆ పూజారులు మాత్రమే చేస్తారు. ఆ విద్య అభ్యసించిన వాళ్ళు ఆ తాంత్రిక పూజలు వాళ్ళు మాత్రమే చేస్తారు. అవి చేయించుకునే వాళ్ళని విడిగా వాళ్ళని కేవలము దర్శనం, అమ్మవారి దర్శనానికి పిలుస్తారు కానీ ఆ పూజల్లో వాళ్ళని కూర్చోబెట్టరు జనరల్గా.
ఈ పూజలకి అంటే ఇప్పుడు భక్తుడు భక్తుడే, విఐపి అయినా వివిఐపి అయినా ఎవరైనా ఇలాంటి నేను అందరినీ సామాన్య భక్తులనే అంటాను, విఐపీలని కాదు.
అవును, ఎవరైనా సరే. ఉమ్, ఆ, ఆ,
ఇలాంటి సామాన్య భక్తులకి అలాంటి తాంత్రిక పూజలు ఒక సమాధానం, ఒక సొల్యూషన్ దొరుకుతుందా వాళ్ళ జీవితంలో?
ఉమ్, ఉమ్.
ఏ సమస్య కోసమైతే ఈ పూజలు చేసుకుంటున్నారో?
దొరుకుతుంది అనే విశ్వాసాన్ని ఈ తాంత్రికులు కలిగిస్తారండి. ఆ విశ్వాసము కలిగిన తర్వాతే వాళ్ళు అప్పో సప్పో చేసుకొని ఆ పూజకి తయారయ్యి బయలుదేరి వెళ్తారు. అంతేగాని అలా అటువంటి పూజలు చేస్తేనే వాళ్ళ సమస్యలు పరిష్కరింపబడతాయి అనేది 100కి 100% అవాస్తవం. కేవలము ఆ విద్యలు అభ్యసించిన వాళ్ళు వాళ్ళ పొట్టకూటికి అవి చెయ్యాలి కాబట్టి వాళ్ళు వెతుక్కుంటారు బకరాల్ని. ఎవరు కష్టాల్లో ఉన్నారు, ఎవరు దానికి సంబంధిత కష్టాల్లో ఉన్నారు, అటువంటి వాళ్ళని వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు. అయితే వాళ్ళకంటూ ఒక స్వబుద్ధి ఉండాలి కదా, మనము ఇటువంటి తాంత్రిక పూజలు చేయించుకోవచ్చా అని. వాళ్ళు కూడా ఎందుకు సిద్ధపడతారు అంటే అనేక విధాల ప్రయత్నాలు చేసి విసిగిపోయి ఎందులోనూ వాళ్ళు ఆశించిన ఫలితము దొరక్కపోవడంతో కనీసం ఈ రూట్లో అయినా వెళ్ళి ట్రై చేద్దాము అనే నిర్ణయానికి వచ్చాక వాళ్ళు తాంత్రికుల్ని కలవడం జరుగుతుంది. వాళ్ళు చెప్పినట్టుగా ఈ పూజలన్నీ చేయించుకోవడం జరుగుతుంది.
ఈ తాంత్రిక పూజలు మూఢనమ్మకమా, బ్లాక్ మ్యాజిక్?
లేదా తాంత్రిక పూజల వల్ల మనం దైవానికి దగ్గర అవుతామా? మీ అభిప్రాయం ఏంటి?
అసలు ఏ పూజ అయినా భగవంతుణ్ణి సేవించేటువంటి పూజ వల్ల పుణ్యమే వస్తుంది కానీ అపకారం అయితే ఏమీ జరగదు బేసిక్గా. కాకపోతే తాంత్రిక పూజల, సాత్విక పూజల అనేటువంటివి ఎన్నుకునే వాళ్ళ పరిస్థితులు, వాళ్ళ మెంటాలిటీ మీద డిపెండ్ అయ్యి ఉంటుందండి ఫలితం దొరకడం దొరక్కపోవడం అనేది. ఇప్పుడు అనారోగ్యంగా ఉండి చేతి మీద ఇంత పెద్ద గడ్డ వచ్చింది అనుకోండి, కొంతమంది శస్త్రచికిత్స చేయించుకోవడానికి భయపడతారు. భయపడి ఏదో ఒక యునాని వైద్యమో, ఆయుర్వేదమో, హోమియోపతినో, లేదా ఏదో మాంత్రికుడి దగ్గరికి వెళ్ళి మంత్రం వేస్తే తగ్గిపోతుంది అంటే అక్కడికి వెళ్తారు. అదే అవి నమ్మని వాళ్ళు ఇంగ్లీష్ వైద్యానికి వెళ్ళిపోయి అలోపతి ట్రీట్మెంట్ చేయించేసుకుంటారు. అలాగా వాళ్ళ వాళ్ళ ఆలోచన విధానం మీద డిపెండ్ అయి ఉంటుంది. ఏ విధాన్ని అనుసరించే వాళ్ళు ఆ విధానాన్ని అనుసరిస్తారు. ఇదే అనుసరించాలి అని శాసించే హక్కు ఎవరికీ లేదు.
అవును.
కానీ ఇప్పుడు సమాజంలో కొంతమంది అటువంటి విద్యలు నేర్చుకొని భయపడుతున్నారు బాధల్లో ఉన్న వాళ్ళని. నువ్వు ఇది చేసుకోవాలి లేకపోతే చస్తావు, ఇది చేసుకోవాలి లేకపోతే నీకు ఆ గండం ఉంది, ఈ గండం ఉంది, నీ పిల్లలు అకాల మృత్యు పాలవుతారు, నీ భర్త నిన్ను వదిలేస్తాడు, ఇలాంటి పిచ్చ పిచ్చ భయాలకి వాళ్ళని లోనయ్యేలాగా మాట్లాడి వాళ్ళు ఆ పూజలు చేయించుకునేలాగా మానసికంగా వాళ్ళని ఒక మెస్మరైజ్ చేసి వాళ్ళని వాళ్ళ రూట్లోకి తెచ్చుకొని వాళ్ళ చేత ఈ పూజలు బలవంతంగా చేయిస్తున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు.
సో అదే చాలా మంది మనం కూడా చూస్తున్నాం ఈ మధ్య.
పేర్లు చెప్పడం అనవసరం. అవును.
వేణు స్వామి గారు, నేను పేరే చెప్తానండి, వేణు స్వామి గారు చాలా మంది వాళ్ళని తీసుకొని వెళ్ళి యోని పూజ అని చెప్పి, యోని పూజకి సంబంధం లేకుండా, ఎందుకంటే Kamakhya Devi టెంపుల్లో చేసేది యోని పూజ, ఎందుకంటే అమ్మవారి స్వరూపమే ఆ స్వరూపంగా ఉంటారు. నన్ను క్షమించండి ఎవరైనా వ్యూవర్స్ ఇది చూస్తున్నప్పుడు ఏమైనా తప్పు చేస్తే, అదే చెప్తున్నానండి.
అక్కడ దేవాలయ పురోహితులే చేస్తారండి, బయట వాళ్ళని రానివ్వరు.
అలాంటి యోని పూజ జరిగే టైం ఆరాధనలో ఎవరి లోపలికి రానివ్వరు.
రానివ్వరు.
ఎందుకంటే అక్కడ చెప్పే మంత్రాలు కానీ ముద్రలు కానీ ఆ పూజలకు తెలిసినటివి.
ఆ పూజ గుప్త పూజ.
అలాంటి సమయంలో ఇలాంటి వేణుస్వామి లాంటి వాళ్ళు ఎవరెవరో సెలబ్రిటీస్, సోకాల్ సెలబ్రిటీస్ తీసుకొని వెళ్ళి, వాళ్ళకి భాష రాని వ్యక్తులు తీసుకొని వెళ్ళి ఇది చూస్తే మీకు అదృష్టం అని చెప్పి వాళ్ళ కెరియర్కి భ్రష్టు పట్టించే సందేశాలను చాలా చూసాం. ఎందుకంటే మనం చూడలేం,
ఇక్కడ నేను ఒక్క క్వశ్చన్ అడుగుతాను, మీ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పే ముందు. ఈ వెళ్ళే వాళ్ళు ఎందుకు పెడుతున్నారండి?
వాళ్ళకి తెలియదు ఇప్పుడు. ఎందుకంటే
తెలియనప్పుడు తెలియని వాటికి ఎందుకు లక్షలు ఖర్చు పెడుతున్నారు?
అదే చెప్తున్నానండి, ఇప్పుడు సో కాల్డ్ ఇప్పుడు నేను ఏదైతే చెప్తున్నానో అదే ఆ నమ్మకం అనేది ఎట్లా క్రియేట్ చేస్తున్నారు.
నమ్మకము అంటే ఎలాగైనా సరే మన పని సాధించుకోగలుగుతాము అని ఒక నమ్మకము వాళ్ళల్లో కుదరబట్టి వాళ్ళు పెడుతున్నారు.
నేను అదే చెప్తున్నానండి.
ఆయన ఏం వాళ్ళ ఇళ్లలో దూరి వాళ్ళ బ్యాంకుల్లోంచి బలవంతంగా డ్రా చేసి లక్షలు పట్టరా రా అని తీసుకెళ్ళడుగా.
అలా ఎవరు అనరండి. ఇప్పుడు కొంతమంది ఉన్నారు, నాకు తెలిసిన ఆస్ట్రాలజర్స్ కూడా చాలా మంది ఉన్నారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళకి తెలుసు అక్కడ టెంపుల్లో ఏ పూజ చేస్తే ఎటువంటి ఫలితాలు వస్తాయి అని.
ఉమ్, ఉమ్,
సో కాల్డ్ ఈ కాల్డ్ సెలబ్రిటీస్ లక్షలు లక్షలు సంపాదించుకోవడం కోసం ఎవరైతే వేణుస్వామి లాంటి వాళ్ళు ఉంటారో చాలా మంది ఉంటారు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఆ అమ్మవారి దగ్గర పూజలే తాంత్రిక పూజలు, అది అందరికీ తెలిసిన విషయమే.
ఉమ్. అవును. అవును.
అది మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేసుకోవచ్చు.
ఉమ్.
అలాంటి తాంత్రిక విద్యని బ్లాక్ మ్యాజిక్ గా మారుస్తూ చేస్తున్న వేణుస్వామి లాంటి వాళ్ళకి మీ సమాధానం ఏంటి?
అది ఏమండి, ఎవరైనా సరే వాళ్ళు చేసేది తప్పని వాళ్ళ అంతరాత్మకి తప్పులు చేసే వాళ్ళకి తెలుస్తుందండి. కానీ ఎదట ఉన్నవాడికి తెలియదు. వాళ్ళు నమ్ముతారు. వాళ్ళ పరిస్థితులు, వాళ్ళ అవసరాలు వాళ్ళని నమ్మేలాగా చేస్తాయి. అందువల్ల వాళ్ళు వీళ్ళ మాటలు విని వెడుతున్నారు. అలా వెళ్ళే వాళ్ళు కూడా ఆలోచించాలి అంటాను నేను. ఎందుకంటే దొంగలు ఉంటారు లోకంలో. నిన్ను అన్నీ ఇంట్లో పెట్టుకోమని ఎవరు చెప్పారు? కొన్ని సేఫ్టీ లాకర్లో పెట్టుకోవాలి కదా. నాకున్నాయని చెప్పి పగలు రాత్రి మెడలో వేసుకొని తిరుగుతామా?
అంతే కదా,
తిరిగితే దొంగ పొడి చేసి లాగేసుకొని వెళ్ళిపోతాడు. అంతే. ఇది కూడా అంతే. ఇప్పుడు ఎవరో ఏదో చెప్తారు, నమ్మి వెళ్ళేవాడికి బుద్ధి ఉండాలి. ఎందుకంటే లోకంలో నమ్మించే వాళ్ళు ఉంటారు, నమ్మి మోసపోయే వాళ్ళు ఉంటారు. రెండు రకాల వాళ్ళు ఉంటారు. అందుకని ఒక్కళ్ళనే నేరకారకులుగా మనం ఎంచకూడదు. వాళ్ళు అడుగడుక్కి వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఉంటారు. వీళ్ళ అవసరం కొద్దీ వీళ్ళు పెడతారు, వాళ్ళ అవకాశం కొద్దీ వాళ్ళు లాక్కుంటారు.
లాక్కుంటారు. సో నా లాస్ట్ రెండు క్వశ్చన్స్ అమ్మ.
అడగండి, అడగండి.
మొదటిది, తాంత్రికం అంటే సాధన.
ఉమ్,
మన యుగ పురాణంలో కూడా, యోగులు రాసిన శాస్త్ర పురాణంలో కూడా ఉండేది తాంత్రికం అంటే సాధన.
ఉమ్, ఉమ్. అవును.
సాధనని మూఢనమ్మకంగా మలిచి ఇది చేస్తే మీకు ఇది అవుతుంది అని చెప్పే ఈ వేణుస్వామి లాంటి వాళ్ళని అరికట్టడానికి మనం మన మానవులుగా, అందరూ మానవులే, కానీ అతనికి ఏదో అతీత శక్తులు ఉన్నాయి అని చెప్పి జనాల్ని మభ్యపెట్టి లక్షల లక్షలు ఆర్జితం చేసుకుంటూ తన జీవనం సాగిస్తున్న వ్యక్తులకి మీ నుంచి ఒక సందేశం.
ఉమ్, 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 ఉమ్. ఆ మనుషులు చాలా తెలివి మీరిన ఉన్నారు ఇప్పుడు. మనము ఎవరికి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. తెలిసి తెలిసి కావాలని వెళ్ళి బురద గుంటలో కాళ్ళు పెడితే అడుసు తొక్కనేలా, కాళ్ళు కడగనేలా. వాళ్ళని ఎవరు వెళ్ళమన్నారు?
అందుకని అటువంటి వాళ్ళని నమ్మవచ్చా, అటువంటి పూజలు చెయ్యవచ్చా, వాటితో ఫలితము ఉంటుందా అనేది క్షుణ్ణంగా ఒక అవగాహన లేకుండా ఎవరు ఏది చెబితే దానికి పరుగెత్తకూడదు అనే జ్ఞానము మనుషుల్లో ఉండాలి అంటాను నేను. అది లేనంత కాలము ఇటువంటి స్వామిలు ఉంటూనే ఉంటారు. అటువంటి స్వామికి ఆర్థికంగాను, మానసికంగా, శారీరకంగా అన్ని విధాల బలయ్యేటువంటి మనుషులు ఉంటారు సమాజంలో. మనం ఎవరి కర్మని తప్పించలేము. వారి కర్మఫలంలో అలా మోసపోవాలని ఉంటే మోసపోతూనే ఉంటారు. వద్దురా, మోసపోకండి, జాగ్రత్తగా ఉండండి, మంచి చెడు తెలుసుకొని అడుగేయండి అని నాలాంటి వాళ్ళు చెప్పినా వాళ్ళు వింటారని నేను అనుకోను.
ఓకే, నా రెండో ప్రశ్న, ఆఖరి ప్రశ్న, మీరు ఎప్పుడైనా ఈ తాంత్రిక పూజలలో Kamakhya Devi టెంపుల్లో పాల్గొన్న ఎక్స్పీరియన్స్ మన ప్రేక్షకుల కోసం?
కనీసం నేను ఎప్పుడు వెళ్ళలేదు. ఎటువంటి తాంత్రిక పూజలు నేను వెళ్ళలేదు, చూడలేదు. నా అంతరాత్మకి విరుద్ధమైనది. నేను సాత్విక పూజలనే నమ్ముతాను, సాత్విక ఆహారమునే తీసుకుంటాను, సాత్విక జీవనమే గడుపుతాను, సాత్విక బోధలే చేస్తాను అందరికీ. అంతేగాని ఈ తాంత్రికమైనటువంటి విద్యలు కానీ లేదా ఈ చేతబడులు, ఈ మంత్రాలు, యంత్రాలు, ఈ వాటి జోలికి నేను పోనండి. ఎందుకంటే రౌద్రంతో కూడినటువంటి క్షుద్ర పూజలు కానీ లేదా ఇటువంటి మంత్రతంత్రాలు కానీ అవన్నీ కూడా చాలా భయానకంగా ఉంటాయి. రెండోది, చాలా మనిషిని మానసికంగా కూడా కృంగదీస్తాయి, ఆర్థికంగా కూడా ఇబ్బంది పెడతాయి. వక్రిస్తే, రివర్స్ కొడితే ప్రాణాలు పోతాయి. అందుకని అటువంటి విద్యల జోలికి కానీ అటువంటి పూజల జోలికి కానీ కలలో కూడా వెళ్ళే మనస్తత్వం కాదు నాది. అంచేత వాటికి నాకు ఏ విధమైన సంబంధం లేదు, ఉండదు, వద్దు అనే చెప్తాను నేను అందరికీ.
నమస్కారం అమ్మ, thank you చాలా విశేషాలు తెలియజేసినందుకు మా ఛానల్కి.
జై గురుదేవ్.